నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారి ఢిల్లీ పర్యటన, గతంలో పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ ఎందుకు వచ్చారు, ఎందుకు పోయారని విమర్శలు చేశారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ పోయి రాష్ట్ర సమస్యల్ని ఏ ఏ మంత్రితో కలిశారు, ఏ ఏ సమస్యలను వాళ్ళకి విన్నవించారు, ఏ ఏ సమస్యలపైన హామీ వచ్చింది అనేది ఆయన పత్రికాముఖంగా ప్రకటించిన, ఆయన రాష్ట్ర ప్రయోజనాల కోసం చేసినటువంటి ప్రయత్నాన్ని తక్కువ చేసి చూపించేటువంటి ప్రయత్నం కొంతమంది చేస్తున్నారు. ఆయన ఏదో నాగబాబు గారికి ఎంపీ సీటు కోసం, రాజ్యసభ సీటు కోసం మోడీ గారిని కలిశారు అని. నాగబాబు గారికి రాజ్యసభ సీటు కావాలంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూర్చొని మాట్లాడుకుంటే సరిపోద్ది. అది వెసులుబాటును బట్టి ఇస్తే ఇస్తారు, లేకపోతే మరో విడతలో ఇస్తారు. పవన్ కళ్యాణ్ గారు కోరుకుంటే రాష్ట్ర ప్రభుత్వంలో జరగనటువంటి అంశం ఏమైనా ఉంటుందా? ఏముండదు. కాకపోతే ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి పర్యటన గతంలో ఎప్పుడూ జరగని విధంగా ఢిల్లీ పర్యటన జరిగింది. గతంలో ఏ ముఖ్యమంత్రి లేదా ఏ ఉప ముఖ్యమంత్రి కూడా ఒకే రోజు ఇంతమంది కేంద్ర మంత్రులు కలవటం కానీ, వాళ్ళ యొక్క ప్రతిపాదనలు ఇవ్వటం కానీ, ఆ ప్రతిపాదనలపైన శాంక్షన్లు తెచ్చుకోవటం కానీ ఇంతకు పూర్వం ఎప్పుడూ అంత స్థాయిలో జరిగి ఉండకపోవచ్చు నాకు తెలిసి అయితే, నాకున్నటువంటి రాజకీయ పరిజ్ఞానం మేరకు. తర్వాత మోడీ గారిని కలవటం, ఆయన ప్రధానంగా ఎర్రచందనానికి సంబంధించి మన రాష్ట్రం నుంచి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఎర్రచందనం అనేది వేరే రాష్ట్రాల గుండా పోతుంది, అక్కడ పట్టుబడుతుంది. ఆ పట్టుబడినటువంటి ఎర్రచందనంలో ఆంధ్రప్రదేశ్కి, వాటి యొక్క ఆక్షన్లో ఆంధ్రప్రదేశ్కి ఎక్కువ వాటా కావాలి, లేదా ఆంధ్రప్రదేశ్కి ఇచ్చేయాలి, తద్వారా ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది అనేటువంటి విషయం పైన ఆయన ప్రధానంగా దృష్టి కేంద్రీకరించారు. రైల్వే శాఖ పైన కూడా ఆయన కొన్ని కీలకమైనటువంటి అనుమతులు సాధించారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రులతో కూడా ఆయన సమావేశమయ్యారు, ఆర్థిక మంత్రితో సమావేశమయ్యారు. ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ఈ రాష్ట్రానికి సంబంధించి గత ఐదు సంవత్సరాల కాలంలో ఏవైతే నిర్లక్ష్యానికి గురైనాయో, జల్ జీవన్ మిషన్ లాంటివి, వీటన్నిటిపైన కూడా ఒక నిర్మాణాత్మకమైన కార్యక్రమం, ఒక ఎవరు ఊహించిన విధంగా ఒక బలమైనటువంటి ప్రతిపాదనతో బ్రహ్మాండమైన లాబింగ్ చేశారని చెప్పొచ్చు. అంటే అనుమతులను సాధించడం కోసం కేంద్ర మంత్రులను ఒప్పించడానికి ఆయన తనకున్నటువంటి పరిచయాలు కానీ, తనకున్నటువంటి ఢిల్లీ స్థాయిలో ఆయనకున్నటువంటి పలుకుబడిని కానీ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఉపయోగ ఉపయోగపడే విధంగా ఆయన చేసినటువంటి ప్రయత్నాన్ని రాజకీయాలకు అతీతంగా అందరూ హర్షించాల్సిన విషయం. కాకపోతే ఏంటంటే ఆ ప్రయత్నాన్ని కొంచెం నీరుగార్చేలాగా, ఆ ప్రయత్నాన్ని లేకపోతే ప్రజల్లోకి వెళ్లకుండా చేసేలాగా కొన్ని మీడియా సంస్థలు కానీ, కొంతమంది వ్యక్తులు కానీ పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ వెళ్ళింది వాళ్ళ వాళ్ళ అన్నయ్య రాజ్యసభ సీటు కోసమని దాన్ని తప్పుదారి పట్టించే విధంగా కథనాలని ప్రసారం చేయటం, లేకపోతే ఆ కథనాలను వండి వార్చడం అనేది చాలా దురదృష్టకరం. ఒక నాయకుడు ఈ రాష్ట్రం కోసం ఒక ప్రయత్నం చేస్తా ఉన్నప్పుడు దానికి అండగా నిలబడాల్సినటువంటిది. రాష్ట్ర ప్రయోజనాల కంటే పార్టీ ప్రయోజనాలు, వ్యక్తుల ప్రయోజనాలు ముఖ్యం అన్నట్టుగా వస్తున్నటువంటి ఆ కథనాలు అయితే జనసేన పార్టీ అధికార ప్రతినిధి రాయపాటి అరుణ గారు కూడా ఈ విషయాన్ని ఖండించారు. ఆమె కూడా పవన్ కళ్యాణ్ గారిని తక్కువ చేసి చూపించేటువంటి ప్రయత్నం ఇదంతా, ఒక రాజ్యసభ సీటు కోసం ఆయన ప్రయత్నం చేస్తారా, ఆయన చేసినటువంటి ఇంత ప్రయత్నాన్ని అంగీకరించేటువంటి పరిస్థితుల్లో లేనటువంటి వ్యక్తులు ఇలా మాట్లాడుతున్నారనే విషయాన్ని ఆమె కూడా చెప్పినటువంటి. తర్వాత ఏంటంటే మోడీ గారితో ఆయన మాట్లాడిన తర్వాత ఆ రోజు ఎంపీలు బీజేపీ, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీకి సంబంధించిన ఎంపీలకు డిన్నర్ ఇవ్వటం, అక్కడ రాష్ట్ర ప్రయోజనాలపైన వాళ్ళ యొక్క దిశానిర్దేశం చేయటం, వాళ్ళ యొక్క అభిప్రాయాలు తెలుసుకోవటం, ఇవన్నీ కూడా ఒక నాయకుడు తనకున్నటువంటి తనకున్నటువంటి పలుకుబడిని ఉపయోగించి లేకపోతే తనకున్నటువంటి అవకాశాలను ఉపయోగించుకొని రాష్ట్రం కోసం ఇంత కష్టపడి పనిచేస్తూ ఉంటే, రాష్ట్రం కోసం ఈ రకమైనటువంటి చొరవ తీసుకుంటే దాన్ని అభినందించాలి కదా. ఖచ్చితంగా రాష్ట్ర ప్రయోజనాల కోసమే కదా. ఆయన మాట్లాడొచ్చిన తర్వాత వరుసగా కొన్ని అనుమతులు కూడా వస్తున్నటువంటిది, కొన్ని నిధులు కూడా శాంక్షన్ చేస్తున్నటువంటిది. గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్రం ఎంత వెనకబడిపోయింది, ఏ పథకాలకు కూడా సరైనటువంటి నిధులు లేక, కేంద్రాన్ని సరిగ్గా అడగలేక, కేంద్రం మరి సరైనటువంటి సహకారం అందించక రాష్ట్రం వెనకబడిపోయినటువంటి పరిస్థితుల నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారు చొరవ తీసుకొని మళ్ళీ రాష్ట్రాన్ని అభివృద్ధిని యాక్సలరేట్ చేయాలా, ఈ స్వల్పకాలంలో బ్రహ్మాండమైనటువంటి నిధులని సమీకరించాలా, ఆల్రెడీ కొంత ప్రోగ్రెస్ ఉంది, పురోగతి ఉంది, అభివృద్ధిని పరుగు పెట్టించాలా, వేగవంతం చేయాలనేటువంటి ఆయన ప్రయత్నాల్ని అందరూ కూడా అంగీకరించాలి కదా, దానికి అనుగుణంగా స్పందించాల్సినటువంటి అవసరం కూడా ఉంది కదా. ఈ పక్షపాత ధోరణి లేకపోతే పవన్ కళ్యాణ్ గారు చేసే ఏ పనినైనా తగ్గించి చూపించేటువంటి కొన్ని శక్తులు అయితే మాత్రం ఎప్పుడు కూడా వాళ్ళ ప్రయత్నాలు కొనసాగిస్తూనే ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఏంటంటే ఢిల్లీ స్థాయిలో పవన్ కళ్యాణ్ గారి ఢిల్లీ పర్యటన పవన్ కళ్యాణ్ గారి ఢిల్లీ పర్యటన ఆయన ఆయన చేసినటువంటి విధానం అయితే నిజంగా అద్భుతంగా చెప్పుకోవచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది.